ఏపీ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ వ్యవహార శైలిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సభకు వచ్చి కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే ఉండి ఆపై వెళ్లిపోవడంపై కూడా అధికార పక్షం మండిపడుతోంది. తాజాగా ఈ వ్యవహారంపై ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి స్పందించారు.
ఉన్నటువంటి ఐదు ప్రాంతాలు, వారు జన్మించిన ప్రాంతం, విద్య అభ్యసించినటువంటి ప్రాంతం, వారు మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రాంతం, అదేవిధంగా వారు లండన్లో ఏదైతే విద్యను అభ్యసించారో బ్యారిస్టర్ ఆ యొక్క ఇల్లు, మరియు వారు చనిపోయిన పరంపదించినటువంటి ఇల్లు ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా కేంద్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని వాటిని పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి దేశానికి అంకితం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ విధంగా అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అగౌరవపరిచిందో, హిందూ కోడ్ బిల్ ప్రవేశపెట్టనివ్వకుండా వారిని పార్లమెంట్లో నుండి బయటికి పంపించేసేయటం, వారిని రాజీనామా ఇచ్చే విధంగా ప్రేరేపించడం, ఆ తర్వాత వారు రెండు పర్యాయాలు ఎన్నికల్లో నిలబడిన కాంగ్రెస్ పార్టీ వారికి వ్యతిరేకంగా అభ్యర్థులను నిలబెట్టి వారి వారిని ఓడించడం, ఈ రకంగా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించలేదు. కనుక ఆ రాజ్యాంగ స్ఫూర్తి, అదేవిధంగా బాబాసాహెబ్ గారి సంకల్పం ఖచ్చితంగా మనకి ఈ బడ్జెట్లో ప్రతిఫలిస్తాయి అని చెప్పి ముందుగా ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అంశం. నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ వారు ఒక లైన్ని కోట్ చేయటం జరిగింది. సొంత లాభం కొంత మాని పొరుగువాడికి పాటుపడిపోయి దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులు అని నిర్మలా సీతారామన్ గారు ఆనాడు వారు గట్టిగా మొదట్లో బడ్జెట్ ప్రారంభించేటప్పుడు వారు చెప్పినటువంటి మాట. వారు ఆ సమయంలో నొక్కి వక్కాణించింది ఏమిటంటే వికసిత్ భారత్ అనేటువంటి సంకల్పం రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికల్లా ఒక అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని మనం చూడాలి. ఇంతవరకు కూడా భారతదేశం అభివృద్ధి చెందుతుంది చెందుతుంది అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. కానీ ఆ రకంగా కాకుండా ప్రపంచ దేశాలతోటి పోటీ పడే విధంగా రేపు రెండు వేల ఇరవై నలభై ఏడవ సంవత్సరానికల్లా అభివృద్ధి చెందినటువంటి భారతదేశమే మా కల అని చెబుతూ, ఆ కల సాకారం చేసుకోవాలంటే మనం నాలుగు వర్గాల మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించాలి అని చెప్పి వారు చెప్పారు. అది మొదటిది మహిళ, రెండు యువత, ఆ తర్వాత మూడు ఇన్వెస్ట్మెంట్స్, మరియు అత్యంత ప్రాధాన్యతనిస్తూ వ్యవసాయ రంగం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే మొదటిగా వారు చెప్పినటువంటి క్రమంలో మొట్టమొదటిగా వారు వ్యవసాయ క్షేత్రాన్ని వారు అక్కడ ఉచ్చరించడం జరిగింది. కనుక క్రమంలో చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మహిళలు మహిళలు కనుక మనం తీసుకున్నట్లయితే మనందరికీ తెలుసు, దేశ జనాభాలోనే నలభై ఎనిమిది శాతం మహిళలు ఉన్నారు. అండ్ మనం అనాదిగా విశ్వసిస్తున్నటువంటి విషయం, మహిళల్ని కనుక మనం అభివృద్ధి పదంలో నడిపించుకోలేకపోయినట్లయితే, వారికి నిజమైనటువంటి సాధికారతను కనుక మనం అందించలేకపోయినట్లయితే, మన దేశంలో సగభాగంగా ఉన్నటువంటి జనాభాన్ని మనం విస్మరించినట్లయితే, మనం ఏదైతే వికసిత్ భారత్ కల మనం కంటున్నామో దాన్ని సాకారం చేసుకునేటువంటి అవకాశం లేదు అని చెప్పి అనేక సందర్భాల్లో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కావచ్చు, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు కావచ్చు చెప్పినటువంటి విషయం. మరి ఆ దిశగా కనుక మనం చూసుకున్నట్లయితే మహిళల కోసం అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక కార్యక్రమాల్ని కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెట్టినటువంటి విషయం కూడా మనందరికీ పరిచయమే. ఎందుకంటే ప్రతిసారి కూడా మేము చెప్తున్నాం, జన్ధన్ ఖాతాలు మహిళలు ఎక్కువ ఉన్నారు. ఇవాళ జన్ధన్ ఖాతాలు వచ్చేటప్పటికి దేశంలో దగ్గర దగ్గర యాభై కోట్ల జన్ధన్ ఖాతాలు ఉంటే దాంట్లో దగ్గర దగ్గర డెబ్బై ఐదు శాతం మహిళా ఖాతాలే ఉన్నాయి. అదేవిధంగా బేటీ బచావ్ బేటీ పడావ్, ఇవాళ భ్రూణ హత్యలు చాలా తగ్గిపోయాయి. సెక్స్ రేషియో ఏదైతే ఉంటుందో ఫీమేల్ is to male, అది పెరిగినటువంటి నేపథ్యం కూడా అనేక సర్వేలు నిర్ధారించినటువంటి అంశాలు. అదేవిధంగా వారు ఇవాళ మహిళలకి చూసినట్లయితే మహిళలకి కేటాయింపులు రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సర కాలంలో ఇరవై వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది, అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్య కాలంలో. కానీ ఇవాళ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు, అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం పెరుగుదల మనం కేటాయింపుల్లో చూస్తున్నటువంటి విషయం. అదేవిధంగా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన ఏదైతే పేదలకి ఇల్లు కట్టిస్తారో ప్రధానమంత్రి గారు స్వయంగా చెప్పారు, ఇప్పటి వరకు కూడా నాలుగు కోట్ల ఇళ్లు కేటాయించాము, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మూడు కోట్ల ఇళ్లు అదనంగా ఇప్పుడు కేటాయించబోతున్నాం అని చెప్పి ప్రధాని గారు స్వయంగా చెప్పారు. అదే మాట నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో కూడా చెప్పడం జరిగింది, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మేము పేదల కోసం మూడు కోట్ల ఇళ్లని ఇప్పుడు కేటాయించబోతున్నామని చెప్పి వారు చెప్పారు. అయితే ఇంతకు ముందు కేటాయించినటువంటి నాలుగు కోట్ల ఇళ్లలో కనుక మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర డెబ్బై నాలుగు శాతం ఇళ్ళు మహిళల పేరున ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అదేవిధంగా స్టార్టప్ ఇండియా అనేటువంటి కార్యక్రమం కూడా అది ప్రధానంగా ఔత్సాహికులైనటువంటి పారిశ్రామికవేత్తల్ని తీర్చిదిద్దాలి అని చెప్పి భావించినప్పటికీ కూడా ఇవాళ డెబ్బై మూడు వేల నూట యా నూట యాభై ఒక్క స్టార్టప్ల్లో మహిళలు ఆది వారు ఐదర్ స్టార్టప్ని లీడ్ చేస్తున్నారు లేదా డైరెక్టర్లుగా ఉన్నారు. అంటే గ్లాస్ సీలింగ్ అని ఏదైతే అనుకుంటున్నామో దాన్ని ఇవాళ అధిగమించేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మాతృత్వ వందన యోజన, దాని మాధ్యమంగా మహిళలు అంటే వారికి ప్రసూతి అంటే గర్ గర్భిణిగా ఉన్నటువంటి సందర్భంలో వారికి ఇన్స్టిట్యూషనలైజ్డ్ చెకప్, హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెకప్ చేసుకునే విధంగా, ఇంతకుముందు మహిళలు ఒకంత అలసత్వం లేదా నిర్లక్ష్యం, అట్లా కాకుండా వారు కనుక రిజిస్టర్ చేసుకుని వారు కనుక వెళ్ళి చెకప్లు చేయించుకున్నట్లయితే వారికి పౌష్టికాహారానికి సంబంధించి.